ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి. VIRAT VBS channel ద్వారా అనేక ఆధ్యాత్మిక విషయాలు అందజేస్తున్నాం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర ఆధారంగా అనేక అంశాలు తెలుపుతుంటాం. స్వామివారు రాసినటువంటి కాలజ్ఞానం చాలా బహుళ ప్రాచుర్యం పొందింది. అందులో భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిపేటువంటి అనేక అంశాలు అందులో ఉంటాయి. ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా కూడా అది బ్రహ్మంగారు ఎప్పుడో కాలజ్ఞానంలో చెప్పినారు అనేటువంటి నానుడి ఏర్పడింది. అట్లాంటి వాటిల్లో తరచూ అప్పుడప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు బయటపడుతుంటాయి. ప్రస్తుతము జ్యోతి క్షేత్రంలో కాశీనాయన యొక్క ఆశ్రమంలో కొన్ని భవనాలను అటవీ శాఖ అధికారులు కూలగొట్టడం అనేది సంభవించింది. ఆ సందర్భముగా మనం అప్పుడప్పుడు కొన్ని పుస్తకాలు తిరిగేసినప్పుడు ఇది ఎట్లా జరిగింది, ఏమి కథ అన్నప్పుడు బ్రహ్మంగారి యొక్క గోవింద వాక్యాలలో ఈ కాశీనాయన గురించి కూడా వ్రాసినటువంటి రెండు పద్యాలు దొరికినాయి. ఎలా అంటే స్వామివారు ఏమేమి చేస్తారు, ఎక్కడెక్కడ చేస్తారు అనేటువంటిది మనకు వినిపించారు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద అనే మకుటంతో స్వామివారు రాశారు. వాటిలో సిద్ధాపురము ముందు ప్రసిద్ధికొచ్చేని సిద్ధులు అచ్చట కూడేరుమా, సిద్ధేశ్వరుని పూజ సిద్ధులు చేసేరు, సిద్ధము ఈ మాట జరిగేనుమా, హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద. ఇక్కడ సిద్ధాపురం అంటే సిద్ధేశ్వరం. ఆ సిద్ధేశ్వరం ఆనాడైతే పాడుబడి ఉన్నది అడవిలో. ఆకులు, అలుములు, చెట్లు, తీగలు మరిసి ఆ దేవాలయం మొత్తం కూడా అల్లకపోయి కనిపించకుండా పోయిందట. స్వామివారు ఆ ప్రాంతంలో తిరిగేటప్పుడు కొందరు ఆ దేవాలయము పూర్వము ఉన్నటువంటి వైభవంగా ఉండింది స్వామి, ఇప్పుడైతే అది కనిపించటం లేదు అని చెప్తే వారు ఆ గ్రామస్తులందరినీ కొందరిని పిలుచుకొని పోయి ఆ సిద్ధేశ్వరం దగ్గర ఉండేటువంటి ఆ కంప పొదలు, చెట్లు, తీగలు అన్నీ మొత్తం శుభ్రపరిచి ఆ దేవాలయాన్ని పునరుద్ధరింపజేశారట.
చేసి అక్కడ అన్నదానం ప్రారంభించారు. ఓ అద్భుతంగా ఉంటుంది అక్కడ భోజనం కూడా. ఒకసారి ఎవరైనా కానీ వెళ్తే మీకు అనుభవం అవుతుంది. అదే ఆ సిద్ధాపురము. సిద్ధాపురము ముందు ముందు ప్రసిద్ధికి వచ్చేను. అంటే ఇప్పుడు కాదు, ఇంకా కొద్ది కాలం ముందే ప్రసిద్ధికి వస్తుంది. అతడు సిద్ధులు కూడారు. మా సిద్ధులు అంటే ఈ కాశీనాయన లాంటి సిద్ధపురుషులు, సాధువులు, అవతారమూర్తులు, వాళ్ళందరూ అక్కడ కూర్చొని ముచ్చటించుకుంటుంటారు కూడి. సిద్ధేశ్వరుని పూజలు చేసేరు మా. ఆ సిద్ధిలింగయ్య స్వామి అక్కడ ఉంటాడు కదా సిద్ధేశ్వరుడు, ఆ పూజలన్నీ కానీ ఇలాంటి సిద్ధ పురుషులందరూ కూడా చేస్తారు. సిద్ధము ఈ మాట జరిగేనుమా అని చెప్పని బ్రహ్మంగారు చెప్పారు. అంటే నేను మాట పొల్లు పాదు, ఆ సిద్ధేశ్వరంలో ఈ సిద్ధులు కొడతారు, అది బయటకు వస్తుంది, ఆ సిద్ధేశ్వరునికి పూజలు జరుపుతారు, ఇది సిద్ధమైన మాట అని చెప్పి చెప్పారు. అంటే ఆ సిద్ధేశ్వరంలో ఈ సిద్ధేశ్వరుని బయటకు తెచ్చినటువంటి సిద్ధుడు ఎవరంటే ఈ కాశీనాయన. ఈయన కూడా సిద్ధపురుషుడే. అలాగే ఇంకొక పద్యం కూడా ఉంది. సిద్ధపట్నానికి శ్రీరామ ధర్మజులు సేనలతో కూడి వచ్చేరిమా, సిద్ధాంత శిరోమణి అయిన గురుస్వామి సిద్ధాంతము నిత్యము అయ్యేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. శ్రీరామధర్మజులు అంటే రామ పరిపాలనం చేసేటువంటి పుణ్యమూర్తులు సేనలతో కూడి వస్తారు. అంటే ఈ సిద్ధేశ్వరాన్ని తయారు చేయడానికి గ్రామస్తులందరి సహకారం తీసుకున్నారు కాబట్టి అదే సేన రామసేన. ఆ సేనను తీసుకుపోయి అక్కడ తయారు చేసినటువంటి సిద్ధేశ్వరంలో సిద్ధాంత శిరోమణి అయిన గురుస్వామి అన్నాడు. ఎవరు ఈ గురుస్వామి సిద్ధాంత శిరోమణి? ఆ కాశీనాయన గారి పేరే ఈ విధంగా పిలిచారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. చేయటమే కాకుండా ఆ సిద్ధాంతం నిత్యమయ్యేని, ఆయన ఏ సిద్ధాంతం కోసమైతే పాటుపడాడో, దేనికోసమైతే ఈ దేవాలయాల పునరుద్ధరణ చేశాడో అది నిత్యము కూడా అది జరుగుతుంది అంటాడు. ఆకలి కొన్న వారికి అన్నం పెట్టండి అయ్యా అన్నదే కాశీనాయన సిద్ధాంతం. ఆ సిద్ధాంతం నిత్యము కూడా సిద్ధమైపోతుంది అక్కడ ఆ సిద్ధేశ్వరంలో. కాబట్టి కాశీనాయన గురించి దాదాపు 300 సంవత్సరాల కిందటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలోని ఈ గోవింద వాక్యాల ద్వారా ఆ సిద్ధపురుషుని గురించి ప్రస్తావించినట్టుగా పెద్దలు చెప్తుంటారు. కాబట్టి కాలజ్ఞానం చదవండి, ఈ సిద్ధపురుషుని యొక్క చరిత్ర చదవండి. ఈనాడు ఈ సిద్ధేశ్వరం అయితేనేమి, జ్యోతిక్షేత్రం అయితేనేమి, లింగమయ్య కొండ అయితేనేమి, అక్కడ సీతారాపురం గనిక్షేత్రం అయితేనేమి, ఇక్కడ ఎన్నో ఓంకార క్షేత్రం అయితేనేమి, ఇవన్నీ కూడా ఆ సిద్ధపురుషుని యొక్క పాద స్పర్శతో పవిత్రమైనటువంటి యాత్రా స్థలాలుగా అన్నపూర్ణ నిత్యము వేలాది మందికి ఆకలి తీర్చేటువంటి అన్నదాత ప్రభువుగా ఈ కాశిరెడ్డి నాయన వెలుగుతున్నాడు. కాబట్టి ఈనాడు ఆ కాశీనాయన గురించి, జీవితాన్ని గురించి యావత్ రాష్ట్రమే కాకుండా భారతదేశం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. ఇక నిత్యము కూడా జనసందోహంతో, భక్త సందోహంతో ఆ జ్యోతి క్షేత్రము కలకలలాడుతుంది. ఒకసారి మీరు ఎప్పుడు చూడని వారైతే కానీ తప్పనిసరిగా జ్యోతి క్షేత్రాన్ని దర్శించండి. వాటితో పాటు స్వామివారు స్థాపించినటువంటి యోగానందాశ్రమం నుంచి మొదలుకొని అన్ని ఆశ్రమాలు కూడా మీరు దర్శించండి, తరించండి. ఓం నమో వీరబ్రహ్మనే. జై కాశీనాయన, జై జై కాశీనాయన. ఈ VIRAT VBS channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే.